Welcome to plus TV. Pushpa 2 trailer launch ఇప్పటికే కొత్త రికార్డులను సృష్టిస్తుంది. మరి pushpa 2 గురించి allu arjun ఫ్యాన్స్ తో పాటు అందరు అభిమానులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రిలీజ్ కూడా చాలా దగ్గరలో ఉంది, December 5th. మరి pushpa 2 గురించి మరిన్ని విషయాలు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు director and producer and movie analyst Chittibabu గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు?
Always all right.
Pushpa 2 trailer చూసారా?
చూశాను, బ్రహ్మాండంగా ఉందమ్మా.
ఎలా అనిపించింది మీకు?
దాంట్లో యాక్షన్ పార్ట్ కానీ, మేకింగ్ ఆ కాలిఫోర్నియా కానీ, పెట్టే దాంట్లో 2-3 డైలాగులు కానీ, నేను పాన్ ఇండియా కాదు నేషనల్ ఇంటర్నేషనల్ అంత కానీ ఆ డైలాగులు ఆ ఫోర్స్ బాగుంది, చాలా ఇంపాక్ట్ ఉంది.
నేషనల్ అనుకున్నారా? ఇంటర్నేషనల్? ఓకే,
ఫస్ట్ అంటే ట్రైలర్ చూడగానే ఒక ఇంప్రెషన్ వస్తుంది.
మనకు ఒక ఇంప్రెషన్ వస్తుంది ఏంటనేది, మంచి ఇంప్రెషన్ వస్తుంది.
ఆ ఇంప్రెషన్ మంచి ఇంపాక్ట్ కనపడింది. అంటే well made movie, well effective movie అనేది కనపడుతుంది.
పుష్ప 1 ట్రైలర్ తో కంపేర్ చేస్తే ఇది ఇంకా ఎక్కువ అనిపిస్తుందా లేదంటే ఈక్వల్ అనిపిస్తుందా?
ఎక్కువ బాగా దానికన్నా అంటే ఒకటి ఏంటంటే అమ్మా, ఆ దాని ట్రైలర్ చూసినప్పుడు, పుష్ప 1 చూసినప్పుడు ఎక్స్పెక్టేషన్ లేదు, ఏ లేదు.
ఏం ఎక్స్పెక్టేషన్స్ లేవు.
మామూలు వన్ ఆఫ్ the cinema తీసిన సినిమా.
అవును,
సో అది ఎక్స్పెక్టేషన్ లేకుండా ఉన్నప్పుడు ఏమాత్రం బాగున్నా ఆహా అనిపిస్తుంది.
ఎక్స్పెక్టేషన్స్. అవునవును, ఇది హై ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అవుతున్న మూవీ.
ఇది ఎక్స్పెక్టేషన్ రిలీజ్ అవబోతుంది. ఈ ఎక్స్పెక్టేషన్లో ఉన్నప్పుడు ఎంత బాగున్నా కూడా మనకు ఎప్పుడు
ఏ కొంచెం ఒక చిన్న పాయింట్ ఉన్నా అందరూ చూస్తారు, దాన్ని భూతద్దంలో చూస్తుంటారు.
అది నాకు దీంట్లో హైలైట్ ఎక్కడ కనిపించింది అంటే, అంత ఎక్స్పెక్టేషన్ తోటి చూసిన ట్రైలరు ఎక్స్పెక్టేషన్కి మించే ఉంది. ఎక్కడ అంత నార్మల్గా మంచి ఎక్స్పెక్టేషన్లు ఉన్నప్పుడు ఎంత బాగున్నా కూడా ఎక్కడ అవుతాడో మనకు అనిపిస్తుంది.
సో మన ఎక్స్పెక్టేషన్స్ కి అయితే రీచ్ అయింది అంటారు.
జనరల్ అది రీచ్ అయ్యింది, బాగా బ్రహ్మాండంగా ఉంది. పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ కనపడుతుంది. మళ్ళీ పుష్పలో చేసిన స్పెషల్ పర్ఫార్మెన్స్ దానికేగా వచ్చింది నేషనల్ అవార్డు. సో ఆ పర్ఫార్మెన్స్కి ఏమాత్రం చిన్న ఇది రాకుండా బాగా కష్టపడ్డట్టు కనపడుతుంది. డైరెక్టర్ యొక్క ఇది కనపడుతుంది ఈ ట్రైలర్లో. Not only artist, not only Arjun director యొక్క క్యాపబిలిటీ, డైరెక్టర్ యొక్క మేకింగ్ స్టైలు, మేకింగ్ ఇది బాగా కనబడుతుంది.
Hard work.
So definitely it will be magnum opus.
KGF 2, Baahubali 2 ఇలా చూసుకుంటే మనకి పార్ట్ 2 చాలా బిగ్ హిట్స్ అయ్యాయి. సో pushpa 2 కూడా అంతే హిట్ అవుతుందంటారా?
పెద్ద హిట్ అవుతాం డెఫినెట్గా హిట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, సూచనలు ఎక్కువ కనబడతాయి. హిట్ అయ్యే అవకాశాలు గ్యారంటీగా హిట్ అవుతుంది. ఎందుకంటే
మనం పాస్ట్ లో చూసుకుంటే ఆర్య బిగ్ హిట్, కానీ ఆర్య 2 వచ్చేసరికి అందరికి కొంచెం ఆర్య 2 మూవీ చాలా బాగుంటుంది, బట్ అందరూ హై ఎక్స్పెక్టేషన్స్ తో కొంచెం డిసప్పాయింట్ అయింది.
అదే అది బ్రేక్ చేస్తుందని. ఎందుకంటే ఒక ఆర్యానే కాదు, మీకు ఏదైనా కూడా ఇంతవరకు ఇండస్ట్రీ పుట్టిన KF 1, 2కి చూసుకోండి, ఏది చూసినా కూడా F3, F2, ఆ 1 తర్వాత 2కి ఇంతవరకు వన్ మించి, ఈవెన్ బాహుబలి వన్ను మించి
బాహుబలి మించి, 1 మించి ఉంది 2 బాహుబలి.
బాహుబలి దాంతో పోల్చచ్చు. వన్ తోటి ఈక్వల్ గా వన్ను మించి ఉన్న పరిస్థితిలో ఇది కనపడుతుంది. ఆ రికార్డ్ బ్రేక్ చేస్తుంది. అంటే వన్ తర్వాత టూ అంత ఎప్పుడు ఉండదు అనేది అది ఒక మన తెలుగుకే కాదు, ఆల్మోస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎప్పుడు కూడా నెంబర్ పార్ట్ 2 అనేది అంత ఇంపాక్ట్ ఎప్పుడు ఇవ్వాలి ఒక బాహుబలి చెప్తే
మనం బాహుబలి 2 చూస్తున్నాము, సో
చూస్తున్నారు. ఇప్పుడు ఇది కూడా ఆ స్థాయికి వెళ్తుందని అనిపిస్తుంది. అంత బాగా అంత ఇంపాక్ట్ కనపడతారు.
అనుకుంటున్నారు, కనిపిస్తుంది.
So hope for the best also.
So అందరూ ఈ మూవీకి 2000 కోట్లు వసూలు చేస్తుందని అంచనాలు చేస్తున్నారు. అంత వసూలు రాబడుతుంది అంటారా?
అది 2000 కోట్లు 3000 కోట్లు ఇవన్నీ అది కాదు, డెఫినెట్గా ఇటు మంచి కమర్షియల్ మూవీ అవుద్ది.
<laughs> ఓకే.
డిస్ట్రిబ్యూటర్లు అందరూ దానికి మంచి కాస్ట్ తోటి కొన్నారు, ఆ కొన్న వాళ్ళందరూ సేఫ్ అవుతారని కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఎప్పుడు ఒక సినిమా వాడిగా నేనేం చూస్తానంటే ఇలాంటి costly well made costly made pictures అవి ఆ డిస్ట్రిబ్యూటరు, బయ్యరు, ఎగ్జిబిటరు, ప్రొడ్యూసరు వాళ్ళు బ్యాక్ సేఫ్ అవ్వాలని కోరుకుంటారు. ఎందుకంటే అదైతే ఇండస్ట్రీ బాగుంటుంది.
అవును.
ఇంత పెద్ద బడ్జెట్ సినిమా ఏమాత్రం మిస్ అయిందంటే ఆ రొటేషన్, ఇక్కడ ప్రొడ్యూసర్ పెట్టిన డబ్బు అట్లా వెళ్ళి మళ్ళీ ఆడియన్స్ ఇచ్చే డబ్బు మళ్ళీ తిరిగి రావాలి.
ఎస్, ఎంతో మంది పనిచేస్తూ ఉంటారు
ఆ డబ్బు అలా రొటేషన్లో ఇండస్ట్రీకి వస్తేనే ఇండస్ట్రీ మళ్ళీ ఉంటుంది.
ఇండస్ట్రీ మళ్ళీ ఇలాంటి మంచి మూవీస్.
తప్ప ఆగిపోయిందంటే ఇంత పెద్ద 500 కోట్లు 600 700 కోట్లు పెట్టి తీసి సినిమా ఆగిపోయిందంటే బ్రేక్ అయిందంటే ఇండస్ట్రీ ఫైనాన్షియల్ ఇబ్బంది వస్తుంది. అది రాకూడదు, సక్సెస్ అవ్వాలని కోరుకుంటాను. ఆ కోరిక ప్రకారం నాకు ఇది అందరినీ సేఫ్ చేస్తుంది, బ్రహ్మాండం కలెక్ట్ చేస్తుంది. అది 300 2000 ఇస్తా 3000 ఇస్తా అని అది కాలం నిర్ణయిస్తారు తప్పితే it will be successful movie.
<laughs>
అందరినీ తృప్తిపరిచే సినిమా, ఆడియన్స్ని, ఫ్యాన్స్ని, డిస్ట్రిబ్యూటర్ని, ప్రొడ్యూసర్ని, ఎగ్జిబిటర్ని అందరినీ అందరికీ తృప్తిపరిచే సినిమా.
సో ఆడియన్స్ అయితే పెట్టిన టికెట్ కి డిసప్పాయింట్ అవ్వరు అంటారు.
ఎవరు అయ్యో నాలుగు కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు అని
సో ట్రైలర్ లాంచ్ అయిన ఒక 2 అవర్స్ కే 4 మిలియన్ వ్యూస్ వచ్చి రికార్డ్ సృష్టించింది అంటున్నారు, కొత్త రికార్డులు సృష్టించింది అంటున్నారు. ఇది మీరు ఒప్పుకుంటారా దీనికి?
100%. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ అది. ఇప్పుడు మామూలుగా అంత ఫుల్ ఎక్స్పెక్టేషన్ ఉంది, దాని మీద ఎంతో ఎక్స్పెక్టేషన్ ఉంది. అందుకు పెద్దది హిట్ అయింది. మామూలుగా సినిమా హిట్ కాకుండా ఆ సినిమాకి అర్జున్కి నేషనల్ అవార్డు వచ్చింది. సో ఆ మైండ్లో ఎవరికైనా సరే అంటే ఆ నేషనల్ అవార్డు ఈ పర్ఫార్మెన్స్కి వచ్చింది, ఈ సినిమాకే వచ్చింది అవార్డు కనుక ఆ దృష్టి ఉంటుంది. సో అందువల్ల ఫుల్ ఎక్స్పెక్టేషన్లో రాగానే ఏంటి ఏంటని మామూలు ఆ ఒట్టి ఫ్యాన్స్ ఆ సినిమా ఫలో ప్రతి సినిమాలో ఎవరు చూస్తాడు.
పైగా ఆడియన్స్ కి కూడా ఆ సినిమా హిట్ అయిందంటే ఆ హీరోకి, ఆ హీరో చేస్తేనే ఆ మూవీకి బాగా 100% న్యాయం చేశాడు అనుకుంటేనే
అంతే అంతే అంతే. ఆ క్యారెక్టర్ ఇంకెవరు చేయలేదు, చేయలేరు అన్నట్టు చేశాడు దాంట్లో. అందుకని నేషనల్ అవార్డు ఊహించుకోలేము.
ఇంక ఈ మూవీలో ఇంకో హీరోని మనం ఊహించుకోలేము అన్నంత ఉంటే వాళ్ళు 100% వాళ్ళు జడ్జ్ చేసినట్టు జస్టిస్ చేసినట్టు
ఎందుకంటే అలా చేసి చూపించాడు కదా ఆ క్యారెక్టర్. మనకే ఈ క్యారెక్టర్కి ఎవరన్నా చేయగలరంటే క్వశ్చన్ మార్కే, అది అతనికే పరిమితం అన్నట్టు.
ఇమాజిన్ చేసుకోలేము.
ఇప్పుడు అలా ఒక్కొక్కటి రంగస్థలం, ఆ క్యారెక్టర్ ఎవరన్నా చేయగలరా, చేస్తే ఎలా ఉంటుంది, అది ఓన్లీ రామ్ చరణ్కి ఆ క్యారెక్టర్.
ఊహించలేము. రామ్ చరణ్ గారినే.
అలా కొన్ని ఉంటాయి.
అవును.
అలా ఈ క్యారెక్టర్ తనే అనేది ముద్ర, ఇంకొకడు అలా ఇంకొకటి ఊహించలేరు ఆడియన్స్ కూడా, ప్రేక్షకులు కూడా ఇంకొకటి నా క్యారెక్టర్లో. సో అలాంటి ఒక ముద్ర వేసాడు కనుక అందరూ చూడాలి చూడాలి చూడాలని ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. రేపు మామూలు ఫ్యాన్సే కాకుండా ఆడియన్స్లో కూడా సినిమా ప్రేమికుడు ప్రతోడు చూడాలని ఆశపడే సినిమా అది కనుక ఆ ట్రైలర్ ఉంటుంది గ్యారంటీగా.
సినిమా. అయితే ఈ మూవీలో మనం అల్లు అరవింద్ గారు కూడా బాగా డబ్బులు పెట్టారని వింటున్నాము, ఇది ఎంతవరకు నిజం?
పెట్టుండొచ్చు, ఏముంది పెట్టుంటో, ఆయన ప్రొడ్యూసరే కదా, ఆయనే బయటోడు కాదు, సినిమా ప్రొడ్యూసర్. క్వాలిటీ కోసం ఇంకోటి
సో ఈ మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుంది, ఇంకా కొంచెం ఎక్కువ చేయాలి ఈ మూవీని ఇంకా.
డెఫినెట్గా హిట్ అవుతుంది, హిట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయడం అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే for the sake of my industry, నేను ఇండస్ట్రీలో ఉన్నాను, ఆ ఇండస్ట్రీ పచ్చగా ఉండాలని కోరుకుంటారు కనుక అది ఖచ్చితంగా ఇలాంటి
సో ఒకే ఫ్యామిలీలో ఇద్దరు పాన్ ఇండియా స్టార్లు ఉన్నారు, allu arjun, రామ్ చరణ్. మరి ఒక నెల రోజుల గ్యాప్ లో ఇద్దరు మూవీస్ రిలీజ్ అవుతున్నాయి. మీరు ఏ మూవీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అండ్ ఎక్కువ హిట్ అవుతుందని అంటారు?
ఏమి ఆడియన్స్లో అమ్మా, మీకు నువ్వు నేను మాట్లాడినప్పుడు వాళ్ళు ఒకే ఫ్యామిలీ, ఆడియన్స్ అలా ఉండదమ్మా, రెండు సినిమాలు అంతే.
<laughs> పైగా mega family.
ఆడియన్స్ రెండు సినిమాలు, రెండు అనేది మనం చూస్తాం. ఆడియన్స్ సినిమా ప్రేమికుడికి, రియల్ ఆడియన్స్కి, ఈ ఫ్యాన్స్కి ఏదో ఉంటుంది కానీ రియల్ ఆడియన్స్కి ఈ సినిమా ఒట్టి ఫ్యాన్స్ చూస్తే సినిమాలు కావు కదా. ఒట్టి ఫ్యాన్స్ ఇస్తే మొదటి మూడు షోలే. సినిమా ప్రతి సినిమా ప్రేక్షకులు అందరూ ఫ్యాన్స్ కాదు. సో ప్రేక్షకుల దృష్టిలో, ఆ జనరల్ ప్రేక్షకుల దృష్టిలో ఇది రెండు సినిమాలు అంతే,
సో పైగా ఇప్పటి కాలంలో ఒకప్పటి కాలంలా కాదు కాబట్టి ఇప్పుడు మూవీలో ఏంటంటే 1 మంత్ గ్యాప్ కూడా సరిపోతుంది, ఎందుకంటే ఈ 1 మంత్ లో చూసే వాళ్ళందరూ చూసేస్తారు కాబట్టి.
సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎందుకంటే 4-5 వారాలు అంతే, ఆడియన్స్ నెంబర్ ఆఫ్ థియేటర్స్ వేసేస్తున్నారు.
అవునవును,
సో చూడడానికి ఆడియన్స్ ఉన్న ఆడియన్స్ చూసేస్తారు కనుక అంతే.
ఎవరైతే థియేటర్ లో చూడాలో వాళ్ళందరూ ఈ గ్యాప్ లో చూసేస్తారు.
ప్లస్ ఈ సినిమా దీనికి ఎంత ఉందో ఆ సినిమా కూడా Shankar director, Dil Raju producer,
release అయిన 5-6 డేస్ లో మనకి మూవీ టాక్ అనేది అయితే తెలిసిపోతుంది కాబట్టి.
తెలిసిపోయింది.
సో అయితే మీరైతే రెండు సినిమా ఏది బాగుంటే అది హిట్ అవుతుంది అని అంటారా?
ఏది బాగుంటుందో రెండు. మళ్ళీ మళ్ళీ back to my word, as a cinema lover, as an industrial person, అది కూడా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
మీకైతే అంటే మీ మైండ్ లో ఏది ఎక్కువ హిట్ అవుతుంది అని మీకు అనిపిస్తుంది?
రెండు హిట్ అవ్వాలని, ఏది నాకు ఇది తక్కువ, ఎందుకంటే రెండు నాకు సినిమాగా నేను ఎలా చూస్తున్నా అంటే ఆ హీరో ఈ హీరో వీళ్ళ ఫ్యామిలీ చోట్ల రెండు Costly pictures, రెండు బాగా ఇన్వెస్ట్మెంట్ చేసిన పిక్చర్లు.
చూడు. okay.
సో ఈ రెండు ఏది కూడా మిస్ఫైర్ అవ్వకూడదు, అవ్వాలి.
పైగా అది శంకర్ గారు డైరెక్టర్,
సో ఇద్దరు సేఫ్ అవ్వాలి, నా ఇండస్ట్రీ పైన జంబన రొటేషన్ జరుగుతూ ఉండాలి, బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటాను నేను as a cinema lover, as a industry person.
బాగుండాలి. so
నా కోరిక ఎందుకంటే కాస్ట్లీ పిక్చర్స్ రెండు కాస్ట్ బాగా పెట్టిన సినిమాలు అవి కూడా మిస్ఫైర్ అవ్వకూడదు. అయితే నష్టపోయేది అభిమానులకి అభిమానులు ఏమైనా నష్టపోయేది నా ఇండస్ట్రీ. కొన్ని వేల మందికి, లక్షల మందికి ఫుడ్ పెడుతున్న ఇండస్ట్రీ అది నష్టపోతుంది. అది నష్టపోతే అనేక మందికి ఇండస్ట్రీకి ఇబ్బంది వస్తుంది. సో రెండు ఖచ్చితంగా సక్సెస్ కావాలి. ఎందుకంటే కాస్ట్లీ పిక్చర్స్ కనుక వాళ్ళు కోరుకుంటారు.